Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. No weapon that is formed against thee shall prosper. Isaiah chapter 54 verse 17. దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించుచున్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనేరదని సెలవిచ్చున్నాడు. భయపడకుము, దిగులు పడకుము. నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. దేవుని యందు నీవు నమ్మిక ఉంచున్నావు గనక సర్వశక్తిగల ప్రభువే నీకు తోడై ఉన్నాడు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను అవి నీ మీదికి రావు. నీతో యుద్ధము చేయువారితో ఆయనే యుద్ధము చేయును. అపవాది నిన్ను వెంబడించిన, శత్రువు నిన్ను ఎదిరించిన, నీ శత్రువులను సహా మిత్రులుగా చేసే గొప్ప దేవుడు ఆయన. ఆయన నీ పక్షంలో ఉన్నాడు. గొప్ప కాపరి అయి ఆయన నిన్ను నడిపించును. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతమైన దేవ, సర్వకృపానిధియగు తండ్రి, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. అభిలాష్ని బట్టి ప్రార్థిస్తున్నా. చిన్న బిడ్డను దయతో జ్ఞాపకం చేసుకునండి. తనకున్నటువంటి ప్రతి షుగర్నంతటిని నార్మల్ చేయమని ప్రార్థిస్తున్నా. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు, నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు. యెహోవా రాఫాగా బిడ్డను మీరు ముట్టి తాకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని నీ నామమునకి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను త్రియేక నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.